మీనా బాలు ఐదు వందల పూల దండలు రెడీ చేసి ఒక వ్యాన్లో మొత్తం సర్ది మండపానికి పంపిస్తారు. వ్యాన్ ఇంటి దగ్గర బయలుదేరినప్పటి నుండి రౌడీలు వ్యాన్ వెనుక వస్తూ వేరే రౌడీలకు ఫోన్ చేసి వ్యాన్ వస్తుంది చూడరా అని ఫోన్లో చెప్పి ఆ రౌడీలు వ్యాన్ నడుపుతున్న డ్రైవర్తో అన్న వెనుక టైర్ పంచర్ అయింది చూసుకో అని చెప్పి వ్యాన్ ఆపిస్తారు. డ్రైవర్ కిందకు దిగి టైర్ని చూడబోతూ ఉంటే రౌడీ ఆ వ్యాన్లో ఎక్కి వ్యాన్ తీసుకెళ్తాడు. డ్రైవర్ వ్యాన్ వెనుక పరిగెడుతూ వెంటనే బాలుకు ఫోన్ చేసి అన్న బండి ఎవరో ఎత్తుకెళ్లారన్నా అని చెప్తాడు. ఇక బాలు మీనా ఒక్కసారిగా షాక్ అవుతారు. కట్ చేస్తే పెళ్లి చేస్తున్న ఎమ్మెల్యే బాలుకి ఫోన్ చేసి మాలలు ఎక్కడ్రా అని బెదిరిస్తాడు. ఇక బాలు అన్న బండి ఎవరో తీసుకెళ్లారు అని జరిగిందంతా చెప్తాడు. బాలుకి ఆర్డర్ ఇచ్చిన బాలు ఫ్రెండ్ ఆ మాలలు రాకపోతే మన ప్రాణాలు పోతాయి అని చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ చెప్తాడు. బాలు మీనా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.